Hi and welcome friends. మనమందరం కోడింగ్లో ఏదో ఒక దశలో పడే పెద్ద సమస్య ఏంటో తెలుసా? వేరియబుల్స్కి పేరు పెట్టడం. అవును, కోడ్ రాయడం కన్నా వేరియబుల్ పేర్లను సరిగ్గా పెట్టడం చాలా పెద్ద టాస్క్ అనిపిస్తుంది. కోడింగ్ మొదలుపెట్టినప్పుడు మనం చాలా ఎగ్జైటెడ్గా ఉంటాం. నేను సూపర్ ప్రోగ్రామర్ అవ్వాలి అనుకుంటాం. కానీ మొదట్లో ఒక ఎక్స్, ఒక వై, ఇంకో జెడ్ అని పెట్టేస్తాం. మొదట్లో బాగానే ఉంటుంది, కానీ కొన్ని రోజులు గడిచాక కోడ్ రివ్యూ దగ్గర లేక మళ్ళీ కోడ్ ఓపెన్ చేసినప్పుడు, అరే, ఈ ఎక్స్ ఏంటో, ఈ వై ఏం చేస్తోందో అనుకుంటూ తలనొప్పి మొదలవుతుంది. ఫన్నీ ఎగ్జాంపుల్ ఒకటి. ఉదాహరణకి ఒక లూప్లో కౌంట్ కోసం వాడిన I variable. అది సరే, కానీ మనం ఒక వెబ్సైట్లో యూజర్ డీటెయిల్స్ స్టోర్ చేస్తున్నప్పుడు డేటా, టెంప్, వాల్యూ అని పెట్టేశాం అనుకోండి. తర్వాత మనమే కన్ఫ్యూజ్ అవుతాం. డేటా అంటే యూజర్ నా? టెంప్ అంటే టెంపరరీ నా? వాల్యూ అంటే ఏదో వన్ టైం నా? చివరికి ఏది ఏంటో అర్థం కాక కోడ్ని మళ్ళీ రాయాలని అనిపిస్తుంది. Struggle one, too short versus too long. కొన్నిసార్లు వేరియబుల్ పేర్లు చాలా షార్ట్గా పెడతాం, ఉదా ఏ, బి ఒకటి, సి రెండు. తర్వాత మనమే అర్థం చేసుకోలేం. ఇంకోసారి చాలా లాంగ్గా పెడతాం. User account balance after transaction before tax calculation. పెద్దగా పెట్టేసరికి టైప్ చేయడమే కష్టమవుతుంది. Struggle two, naming conventions. కొంతమంది స్నేక్ అండర్స్కోర్ కేస్ అంటే ఇష్టం, యూసర్ అండర్స్కోర్ నేమ్, ఇంకొంతమంది క్యామిల్ కేస్ అంటే ఇష్టం, యూసర్ నేమ్. లో ఎవరికీ ఏది ఇష్టమో ఒకేలా లేకపోతే గిట్ మర్జ్ దగ్గర గొడవలు తప్పవు. అయ్యా, నువ్వు క్యామిల్ కేస్ వాడావు కదా, నేను స్నేక్ అండర్స్కోర్ కేస్ వాడాను అని అంతే డిస్కషన్ మొదలవుతుంది. Struggle three, context confusion. మనం ఫ్లాగ్ అని వేరియబుల్ పెడతాం, కానీ అది ఏ ఫ్లాగ్? సక్సెస్ నా? ఎర్రర్ నా? ఫీచర్ ఎనేబుల్డ్ నా? కాంటెక్స్ట్ లేకపోతే వేరియబుల్ పేరు యూస్లెస్ అయిపోతుంది. చివరికి కోడ్ కామెంట్స్ లేకపోతే దాన్ని ఎవ్వరూ మెయింటైన్ చేయలేరు. Struggle four, emotional drama. కొన్నిసార్లు డెడ్లైన్ దగ్గరలో ఉండగా ఇప్పుడు ఏ పేరైనా పెట్టు, తర్వాత మార్చుకుంటాం అనుకుంటాం. కానీ తర్వాత ఆ కోడ్కి వెళ్తుంది. ఫలితం?
Life time confusion. కొన్నిసార్లు సీనియర్ డెవ్స్లో ఎవరు ఈ వేరియబుల్కి ఫైనల్ బాస్ వాల్యూ అని పేరు పెట్టారు అని జోక్ వేస్తారు. బెస్ట్ ప్రాక్టీసెస్, సింపుల్ టిప్స్. అంతా వదిలేస్తే కుదరదు కాబట్టి కొన్ని చిన్న టిప్స్ పాటిస్తే చాలు. వేరియబుల్ పేరుగా ఉండాలి. ఉదా user name, account balance. Context తప్పనిసరిగా ఉండాలి. ఉదా ఐలాగేడన్ అంటే బూలియన్ అని వెంటనే అర్థం అవుతుంది. కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి. ఒకసారి camelCase వాడితే ఎల్లప్పుడూ అదే వాడాలి. గా ఉండాలి. టెంప్ కంటే టెంప్ సెల్సియస్ బెటర్. ఓవర్ థింకింగ్ చేయొద్దు. పేరు పెట్టడం ఓ కళ, కానీ గా ఉండాలి. మరి ఫ్రెండ్స్, కోడ్లో వేరియబుల్ పేరు పెట్టడం అనేది ఒక చిన్న స్ట్రగుల్ కాదు, అది ఒక ఫుల్ టైమ్ క్రియేటివ్ జాబ్. ఎందుకంటే మనం రాసిన కోడ్ మనకే కాకుండా ఇంకెవరికైనా అర్థమయ్యేలా ఉండాలి. తప్పు పేర్లతో కోడ్ రాయడం అంటే మనమే వేసుకున్న పజిల్ని మనమే సాల్వ్ చేయలేకపోవడమే. ఇదే కోడ్లో వేరియబుల్స్ పేరు పెట్టేటప్పుడు పడే కష్టాలు. మీరు కూడా వేరియబుల్లో ఏదైనా ఫన్నీ అనుభవం ఎదుర్కొంటే కామెంట్స్లో తప్పక షేర్ చేయండి. ఇంకా ఇలాంటి Tech-Funny ఎక్స్ప్లెయినర్స్ కోసం మా ఛానల్ Subscribe చేయండి. ధన్యవాదాలు ఫ్రెండ్స్.